షాకింగ్ న్యూస్ టాలీవుడ్లో వైరల్ అవుతుంది. అదే ప్రభాస్ మూవీ కల్కి అనుకుని రాజశేఖర్ కల్కి మూవీకి టికెట్స్ బుక్ చేసుకుంటున్న ఫ్యాన్స్. షోలన్నీ housefull. Young rebel star Prabhas నటించిన కల్కి 2898 AD చిత్రం జూన్ 27న రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. అడ్వాన్స్ బుకింగ్స్ మోతెక్కుతున్నాయి. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఇండియన్ సినిమాని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్తుందని అంతా భావిస్తున్నారు. మహాభారతాన్ని, సైన్స్ ఫిక్షన్ని మిక్స్ చేసి నాగ్ అశ్విన్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కావడంతో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. ప్రభాస్ కల్కి చిత్రంతో అడ్వాంటేజ్ పొందాలని చూశారో ఏమో తెలియదు కానీ రాజశేఖర్ కల్కి చిత్రాన్ని కూడా కొన్ని థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు. దీంతో ప్రభాస్ అభిమానులు చాలామంది కూకట్పల్లి భ్రమరాంబ లాంటి థియేటర్లో ప్రభాస్ కల్కికి బదులు రాజశేఖర్ కల్కి చిత్రానికి తప్పుగా టికెట్స్ బుక్ చేసుకున్నారు. ఇలా మిస్టేక్ వల్లే దాదాపు రాజశేఖర్ సినిమాకి 6 షోలు హౌస్ఫుల్ అయిపోయాయి. ఆ తర్వాత ఇది ప్రభాస్ సినిమా కాదని తెలుసుకున్న ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వేదికగా గగ్గోలు పెడుతున్నారు. బుక్ my షోను దారుణంగా తిడుతున్నారు. దీంతో బుక్ my show సంస్థ స్పందించినట్లు తెలుస్తుంది. ప్రేక్షకులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అవే టికెట్లతో ప్రభాస్ కల్కి మూవీ చూడొచ్చని క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై హీరో రాజశేఖర్ కూడా స్పందించారు. ఆయన రెస్పాన్స్ ఫన్నీగా ఉంది. నాకసలు సంబంధం లేని విషయం ఇది. జస్ట్ జోకింగ్గా అనుకుంటున్నా. డియర్ ప్రభాస్, నాగ్ అశ్విన్లకు నా శుభాకాంక్షలు. వైజయంతి మూవీస్ అశ్వినీ దత్ గారికి ఆల్ the best. ఆయన నా మిత్రులు. కల్కి 2898 AD చిత్రం చరిత్రలో నిలిచిపోయే చిత్రంగా మిగిలిపోతుందని ఆశిస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. దీనిపై.